Siddipet ప్రజలకు ఎంతో మేలు చేసి గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కేసులకు గురై, ఎన్నో అవమానాలకు గురై,
నిత్యం రైతులు నేల రాలుతుంటే తల్లడిల్లినాడురా, చక్రన్న ముందు నడిసినాడురా.
ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బీఆర్ఎస్ పార్టీ మీద పోరాడిన వ్యక్తి చక్రధర్ గౌడ్.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
10 ఏళ్ళ వీళ్ళ అరాచక పాలన అంటే ఆంధ్ర దోపిడీ కంటే దారుణంగా ఉన్నది.
చక్రధర్ గౌడ్ అసలు ఏ పార్టీ? తన అవసరాన్ని బట్టి పార్టీలను మారుతూ ఉంటారు.
ఒకవేళ ఆ రోజు కనుక నేను పార్టీలోకి వెళ్ళి బయటికి రాకపోతే
చక్రధర్ గౌడ్ ఆ రోజు బీఎస్పీ పార్టీలో చేరినప్పుడు నేను 10 లక్షల రూపాయలు ఇస్తాను, నాకు బీఫామ్ ఇవ్వమని అడిగారు.
నేనైనా అడిగిన 25 లక్షలు.
చక్రధర్ గౌడ్ దగ్గర ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
వేల కోట్లు మొత్తం తీసుకోండి మీరే.
అమ్మాయిని చీట్ చేసి అమ్మాయిని వాడుకున్నాడు, అమ్మాయి నుంచి డబ్బులు తీసుకున్నాడని చెప్పి ఆ కేసు వల్లనే చక్రధర్ గౌడ్ని జైలు వేసామని చెప్పి.
ఆడవాళ్లను రోడ్డు మీదకి తీసుకొచ్చిందే బీఆర్ఎస్ గవర్నమెంట్.
ఎంత తగాదాలు ఉన్నా ఏదున్నా పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగానే ఒకళ్ళు చెప్పిన దాని విధంగా పనిచేయాలి. కానీ ఇక్కడ జరగడం లేదు.
కరెక్ట్ ఇన్ఛార్జ్ లేడు. ఇన్ఛార్జ్ అన్నటోడు కరెక్ట్గా ఉంటే
మైనంపల్లి హనుమంతరావు అంటే చక్రధర్ గౌడ్ ఒక పదవి కోసమే పార్టీలోకి వచ్చిండు, గానిక్య ఓడిస్తాడనే వల్గర్ భాషతోని ట్రోల్ అయింది.
చక్రధర్ గౌడ్ కానికి ఇస్తారా? నిన్న మన వచ్చిండు దొంగ, జోబులు కొట్టే ముడకొడు కానికి ఇస్తే ఎట్లా అని లెటర్ ఇచ్చిండు. అగెనెస్ట్ స్టోర్ ఉంటే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తా. ఇప్పుడు ఆడు చక్రధర్ గారు ఎందుకు దూరం పెట్టినా? ఆ ముడకొడుకు వీళ్ళు పని చేస్తుంటే అగెనెస్ట్ కామెంట్లు పెడుతున్నారు.
నన్ను రైతుల కోసం పనిచేసిన దొంగ ముండ కొడుకు అని తిట్టిండు. పొట్టోని తల పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందట.
చక్రధర్ గౌడ్ హరీష్ రావుతోని లోపల ఒప్పందం చేసుకుని 50 కోట్లు తీసుకున్నాడు, అందుకోసమే సైలెంట్గా ఉంటున్నాడు అని చెప్పి సొంత పార్టీ వాళ్ళే అంటున్నారు.
ఎంగిల్ చేత్తో కాకిని కొట్టాడండి.
అంత అసలు హరీష్ రావు ఏం పెట్టాడు అంటున్నారు కదా, 5 సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలుస్తారు?
అరే ఎవ్వరు లేనప్పుడు ఎడార్ల ఆమ్దం షర్టే మర్రి షర్ట్ లాంటిది.
రైట్ అన్న, హరీష్ రావుతోని ఫైట్ ఉందని అంటున్నారు. గతంలో చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొన్నటికి మొన్న కోర్టు కొట్టివేసింది.
చక్రధర్ గౌడ్ పెట్టిన కేసు కొట్టేస్తే హరీష్ రావు సంబరపడాలి.
బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు చెప్పిన మాటనే కార్యకర్తలైనా నాయకులైనా అందరు వింటారు.
అది బానిసల పార్టీ, ఈడ కాంగ్రెస్లో బానిసలు లేరు, నేను బానిసని కాదు.
బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి అక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడవక ముందే బయట పెడతాము, కేసులు పెడతాము, లోపడేస్తాము అని మాట్లాడిన నాయకులు ఈరోజు అసలు దాన్ని ఊసు తీయకుండా పోయారు.
సైలెన్స్ అంటే ఊకే కుక్కర్లు ఒరితే పబ్లిక్ ఇరిటేషన్ వస్తుంది.
అందరు అక్రమాలు చేసిరని మీరే అంటారు, మరి ఈ అక్రమాలను ఎందుకు బయట తీస్తలేరన్న?
ఇన్ఛార్జ్ ఎవడు? రేపు నాకు ఇన్ఛార్జ్ మనం మున్సిపల్ని మూసి పారేస్తాను నేను.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
ఇదే చక్రధర్ గౌడ్ సుడా చైర్మన్ కోసము ఒక పెద్ద నాయకుడికి 3 కోట్ల రూపాయలు అందించారు.
ఇప్పుడు 3 కోట్ల రూపాయలకి నెలకు 10 లక్షలు మిత్తి వస్తుంది. అంత మంచి మిత్తి వ్యాపారం చేసుకోక వానికి వీనికి పైసలు ఎందుకు?
ఇప్పుడు కూడా చక్రధర్ గౌడ్ ఒక జెడ్పీటీసీ ఒక టికెట్ కోసం ఆశిస్తున్నాడు.
నిజమే అది.
క్యూన్యూస్ అధినేత తీన్మార్ మల్లన్న ఒక వాక్యాలు చేస్తే జనగృతి నేతలు పోయి తన ఆఫీసు అద్దాలు వలగొట్టి తన రివాల్వర్ తీసుకొని తన మీద అటెంప్ట్ మర్డర్ చేయాలని.
డబ్బు కోసం గడ్డి తింటే తొక్కినారా తీస్తాడు, పరుల కోసం పాటు పడితే నీకు శల్యుడు చేస్తాడు.
దాడు మీడియాల మీద దాడులు చేస్తారు. ఇప్పుడు ఎమ్మెల్సీల దాకా వచ్చింది, రేపు ఎమ్మెల్యేని కూడా కాల్చి
అంటే చక్రధర్ గౌడ్కి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని చెప్పి చాలా అంటే ఆయన మనసులో ఉన్న మాట బయట పెడుతున్నారు.
సిస్టమ్ని కరెక్ట్ పెట్టాలంటే మాలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఎవరితోట నైందా 30 ఏళ్లలో హరీష్ రావుని కోట్ల చెమటలు పట్టించి.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయేది పేద ప్రజలు. మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు అయినా గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయాలి కదా.
ఇన్ఛార్జ్ ఏం చేయాలి? నీ కొంపకు పిలుచుకొని స్వీట్లు తినిపిస్తే కాదు, ఆడ దగ్గుతోటి చేస్తారు.
సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ క్లియర్ గా ఎన్ని స్థానాలు గెలుస్తుందన్న?
గెలిచే పరిస్థితి లేదు.
క్యాంప్ ఆఫీస్ సంబంధించిన కొమర్చరు FTL పరిదే కదా.
కానీ అది FTLలో ఉంటే మాత్రం ఖచ్చితంగా తొలగించాల్సిందే.